నా ప్రియమైన మిత్రులందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సహోదరులారా, ఇవాళ jumma రోజు ఒక ప్రాముఖ్యత ఉందండి. అందరూ ఒక పని చేయాలి. అదేమిటి అంటే, jumma అజా ఎప్పుడవుతుందో ఆ అజాకు ముందు సూరే కహఫ్ చదవాలండి. సూరే కహఫ్ ఇది 15వ పారలో ఉంటుంది. ఖురాన్లో 15వ పారలో సూరే కహఫ్ అని ఉంటుంది. ఈ సూరే కహఫ్ చదవడం వల్ల jumma రోజు ఏమవుతుందంటే ఒక కాంతి అవతరిస్తుంది. అది మనకు ఖయామత్ రోజు మొత్తం చీకటిమయం అవుతుంది. ఖయామత్ రోజు అప్పుడు మనకు ఇది అవసరం వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ jumma అజాకు ముందు సూరే కహఫ్ చదవాలి. మరియు అదేవిధంగా సూరే కహఫ్ చదవడం వల్ల ఇంకా ఎక్కువ మనకు ప్రయోజనం ఏం కలుగుతుందంటే, దజ్జాల్ యొక్క ఫిత్నా నుండి మనం రక్షింపబడతాము. అంటే ఖయామత్ ముందు దజ్జాల్ అని అవతరిస్తాడు. ఈ దజ్జాల్ మనకు ప్రలోభానికి మనకు గురి చేస్తాడు. అందువల్ల అతని నుండి మనకు రక్షణ పొందుతాము. అల్లాహ్ తాలా మనల్ని రక్షిస్తాడు. అందువల్ల సూర్య కహఫ్ ప్రతి ఒక్కరూ చదవండి మరియు ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.